రామాయంపేట మండలంలో రైతు వేదికగా దివ్యాంగులకు ఈరోజు వారి యొక్క దివ్యాంగుల పరికరాల గురించి అప్లికేషన్స్ మరియు వారి డిజబిలిటీ గురించి నమోదు చేసుకోవడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిజాంపేట్ మరియు చేగుంట, రామాయంపేట్, ఇతర మండలాల నుంచి ఇప్పుడు రామాయంపేట వేదికకు దివ్యాంగులు వచ్చి వారి యొక్క అప్లికేషన్స్ అప్లై చేసుకుంటున్నారు. వారికి వారి డిజబిలిటీ ప్రకారము వారికి ఈ పరికరాలు సమకూర్చడానికి అప్లికేషన్ తీసుకొని వారి ఎలిజిబిలిటీ ప్రకారము వారికి ఇవ్వడానికి ఈరోజు రైతు వేదిక నందు దివ్యాంగులకు ఈ యొక్క అవకాశం సమకూర్చడం జరిగింది. ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ నుండి మెదక్ జిల్లా డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీస్ నుండి రామాయంపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి అందరూ సభ్యత్వము చేసుకోవడానికి అందరూ ఈ యొక్క రైతు వేదిక నందు వచ్చి తమ యొక్క పరికరాలకు వాళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.